Hi friends, welcome back to our channel. Last 2 ఎపిసోడ్స్లోనూ Manu marriage part, Diya adjust అవ్వడం ఇదంతా అయిపోతుంది అనుకున్నాను, కానీ అవ్వలేదు. సో ఈ ఎపిసోడ్ కూడా వాళ్ళ గురించే. అలాగే ఈ ఎపిసోడ్లో మను దియాల ఫ్యామిలీ మెంబర్స్ గురించి ఒక ఇంట్రెస్టింగ్ సీక్రెట్ ఒకటి రివీల్ చేస్తాను. ఓకే, స్టార్ట్ చేసేద్దాము స్టోరీని. దియా మనసులో ఎలా అనుకుంటుంది, ఆఫీస్లో ఎవ్వరికి మను సార్కి నాకు మ్యారేజ్ అయినట్టు తెలియదు. ఒకవేళ తెలిసిందో నా పని అంతే. నేనేదో మను సార్ని ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నట్టు నా గురించి గాసిప్స్ చెప్పడం, నాకు ఒక స్ట్రేంజ్ లుక్స్ ఇవ్వడం స్టార్ట్ చేసేవాళ్ళు. అలాగే మను సార్ ఇల్లు ఆఫీసు దూరంగా ఉండడం వల్ల ఈరోజు సాలరీ కూడా కట్ అయింది. ఇప్పుడు నుంచి కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవ్వాలి. అయినా నాదేం తప్పులేదు, తప్పంతా ఆ హిట్లర్దే. జిమ్ నుంచి వచ్చిన వెంటనే వాష్రూమ్కి వెళ్ళారు. ఆ వాష్రూమ్లో ఏమన్నా గుడ్లు పొదుగుతున్నాడా ఏంటి అర్థం కాదు. ఆ వాష్రూమ్లో గంట సేపు ఉన్నారు. అప్పటికి నాకు టైం అయిపోతుంది, లేట్ అవుతుంది అని ఎన్నిసార్లు తలుపు కొట్టి ఎంతలా గీకెట్టి అరిచినా సరే అసలు నన్ను పట్టించేకోలేదు. సో రేపటి నుంచి టైం టేబుల్ చేంజ్. ఆయన జిమ్ నుంచి వచ్చే ముందే నేను రెడీ అయిపోవాలి. I think Manu sir ఈ టైంలో కొంచెం ఫ్రీగానే ఉండి ఉంటారు. నేను వెళ్ళి కుకింగ్ గురించి మాట్లాడాలి అనుకుని తన చేతికి దొరికిన ర్యాండమ్ స్కెచ్ను ఒకటి పట్టుకుని మను క్యాబిన్కి వెళ్తుంది. దియా వెళ్ళగానే మను నోటి నుంచి యాజ్ యూజువల్గా వాట్ అనే వస్తుంది. ఒక నవ్వుతో పలకరించడం ఉండదు, ఒక హాయి ఉండదు. ఎప్పుడు చూడు what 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 అంటూనే ఉంటాడు. అది నేను మీతో ఒక ఇంపార్టెంట్ విషయం డిస్కస్ చేయాలి అంటుంది. ఏంటి? ఈరోజు ఇంట్లో కుకింగ్ కాంపిటీషన్ ఉంది. What? Cooking కాంపిటీషనా? ఎవరితో? మై మామ్తోనా? ఆహా, అది కాదు, స్నేహ ఏదో చెప్పింది, దాన్ని ఏమంటారో మర్చిపోయాను. స్నేహ చెప్పింది కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు సాంబార్ ఏదో చేయాలంట కదా. మనుకేం అర్థం కాదు, క్వశ్చన్ మార్క్ ఫేస్తో అలా చూస్తాడు. ఈరోజు గెస్ట్స్ అందరూ వస్తారంట, వాళ్ళ కోసం మేము సాంబార్ చేయాలి అన్నారు. ఓ, దాన్నేనా కుకింగ్ కాంపిటీషన్ అంటున్నావు? అది సాంబారో కుకింగ్ కాంపిటీషనో కాదు, అది రసోయిక రసం, అదొక నార్త్ ఇండియన్స్ ట్రెడిషన్ అంటాడు. అవునవును, సాంబార్ కాదు రసమే అని లైట్గా తింగర నవ్వు నవ్వుతుంది. అయితే ఏమైంది, ఇంటికి త్వరగా వెళ్ళి కుకింగ్ స్టార్ట్ చేయి, నిన్నేమి ఫుల్ కోర్స్ డిన్నర్ చేయమనరు, నీకు తెలిసిన స్వీట్ ఐటమ్ ఏదో ఒకటి చేస్తే సరిపోతుంది అని చెప్తాడు. మీకు చెప్పడానికి ఈజీగానే ఉంది కానీ నాకు వంట చేయడం రావాలి కదా, నాకేం తెలీదు, I don't know how to cook అంటుంది. మను షాకింగ్గా కళ్ళు పెద్దవి చేసుకుని దియా వైపు పైనుంచి కిందకు చూస్తాడు. తను కరెక్ట్గానే విన్నాడో లేదో అని కన్ఫర్మ్ చేసుకోవడానికి, ఏంటి వంట రాదా? దియా తల అడ్డంగా ఊపుతుంది రాదు అన్నట్టు. ఏదో ఒక చిన్నదైనా వచ్చి ఉంటుంది కదా, పాయసం చేయడం వచ్చా? మళ్ళీ అడ్డంగానే ఊపుతుంది. అదే పాలు సేమియా పంచదార వేసి మిక్స్ చేస్తారు కదా అది. ఆహా, పోనీ హల్వా? వాటర్ రవ్వ పంచదార మిక్స్ చేసి చేస్తారు. What the hell, అసలు ఇంకేమొచ్చు నీకు? నీకు కనీసం పేరెంట్స్ కూడా లేరు, అలాంటి కుకింగ్ గురించి తెలియదంటే చాలా స్ట్రేంజ్గా ఉంది. నాకు తెలుసు నువ్వు వర్క్లో మునిగిపోతావని, కానీ ఆడపిల్లలకి వర్క్ కంటే ముఖ్యమైనవి చాలా ఉంటాయి. ఆడపిల్లలకి లైఫ్లో వర్క్ ఒక్కదాని గురించే కాదు, కొన్ని బేసిక్ థింగ్స్ కూడా నేర్చుకోవడం చాలా అవసరం. అబ్బా, ఇప్పుడు మళ్ళీ క్లాస్ స్టార్ట్ చేస్తున్నాడే. ఇప్పుడు నాకు వంట రాదు అని మీ రిలేటివ్స్ అందరి ముందు చెప్తే మీ మామ్ పరువు పోతుంది. అప్పుడు ఆవిడ ఏం చేస్తారో తెలుసు కదా. అసలే నేనంటే అస్సలు ఇష్టం లేదు. ఇప్పుడు ఏమైనా ఐడియా ఇవ్వండి please. It's okay, don't worry. ఈరోజు నేను ఏదో ఒకటి కవర్ చేస్తాను, కానీ నువ్వు వెళ్ళు. వీలు దొరికినప్పుడల్లా ఖాళీ టైంలో కుకింగ్ వీడియోస్ చూడడం, కుకింగ్ ట్రై చేయడం నేర్చుకో. ఈ రోజు కాకపోయినా రేపు ఫ్యూచర్లో అయినా పనికొస్తుంది. మను మాటలు విని కొంచెం దియాకి హార్ట్ వార్మింగ్గా అనిపిస్తుంది. బయటకు వచ్చేసి ఈ హిట్లర్కి ఏమైనా మల్టిపుల్ డిజార్డర్ పర్సనాలిటీస్ ఉందా ఏంటి? ఒకసారి కామ్ ఉంటాడు, నెక్స్ట్ మూమెంట్ వైల్డ్. ఎనీవే ఈ రోజుకి ప్రాబ్లం సాల్వ్ అయింది అనుకుంటుంది. ఈవినింగ్ ఆఫీస్ అవర్స్ అవగానే బ్యాగ్ సర్దుకుంటూ ఉంటుంది ఇంటికి వెళ్ళడానికి. ఈలోపు ఒక అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వస్తుంది. దియా భయపడుతుంది ఆ నెంబర్ చూసి. ఎలాగో ధైర్యం తెచ్చుకుని లిఫ్ట్ చేస్తుంది. వాళ్ళ అత్తగారి వాయిస్ విని కొంచెం హమ్మయ్య అనుకుంటుంది. ఇవి సరిపోతాయా ఆంటీ, ఇంకా ఏమైనా తీసుకురావాలా అని అడుగుతుంది. నేనేం ఎక్కువ మంది గెస్ట్ని ఇన్వైట్ చేయట్లేదు, ప్రస్తుతానికి అవి చాలులే. నువ్వు త్వరగా షాపింగ్ చేసి అవన్నీ తీసుకురా, వచ్చాక స్వీట్ చేయాలి కదా, టైం ఎంతో లేదు, త్వరగా రా అంటుంది. వాళ్ళ అత్తగారు చెప్పిన లిస్ట్ అంతా కూడా ఒక A4 sheet మీద రాస్తుంది. మొత్తం A4 sheet అంతా నిండిపోతుంది. అది చూసి దియాకి ఒక్కసారిగా గట్టిగా అరవాలనిపిస్తుంది ఫ్రస్ట్రేషన్లో. నేను భూషణ్ ఫ్యామిలీకి కోడలుగా యాక్ట్ చేయాలి అంతే అనుకున్నాను, కానీ ఇదంతా అనుకున్నంత సింపుల్ కాదు. యాక్ట్ చేయడానికి ఇలా ఫీల్ అవుతుంటే నేను నిజంగానే ఆ ఇంటి కోడలనైతే ఓ గాడ్, అసలు ఆ ఇమాజినేషన్ కూడా వద్దు. ఆ హిట్లర్ నా హస్బెండ్గా, ఆ ముసలావిడ నా అత్తగారుగా అస్సలు ఒక్క నిమిషం కూడా భరించలేను. ఇప్పుడు ఏం చేయాలి? ఆ హిట్లర్ ఆల్రెడీ ఇంటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ షాపింగ్ ఎలా చేయాలి? షాపింగ్ మాల్లో వసు ఆ లిస్ట్ చూస్తుంది. ఈ లిస్ట్ ఏంటి దియా, మీ అత్తగారు హైదరాబాద్లో అందరినీ ఇన్వైట్ చేసిందా ఏంటి? ఏమో వాసు, నాకు తెలిసి ఈవెంట్ భరించలేకే వాళ్ళ కోడలు డివోర్స్ తీసుకుని వెళ్ళిపోయి ఉంటుంది. ఆ రీజన్ తప్ప నాకు ఇంకే రీజన్ కనిపించట్లేదు ఆ ఇంట్లో. ఈవెన్ ఆవిడకి నేను వేసుకున్న డ్రెస్తో కూడా ప్రాబ్లమే. అయితే ఏం వేసుకోకుండా తిరగాల ఏంటి అని స్నేహ నవ్వుతుంది. స్టాప్ it Sneha, morning ఆవిడ నాకు కొన్ని సారీస్ అలాగే సల్వార్ సూట్స్ తీసుకొచ్చింది. ఆవిడ ఇచ్చిన శారీస్ అన్నీ కబోర్డ్లో సర్దేశా, నాకు సల్వార్స్ సరిపోతాయి. ఎలాగో శారీ కట్టుకోవాలని నాకు రాసి పెట్టలేదు, సల్వార్స్తో మేనేజ్ చేసేస్తా అంటుంది. ఎందుకు తీయా అలా అంటావు, అలాంటిది ఏం జరగదు, ఒకసారి అలా జరిగిందని అస్తమానం జరుగుద్దా ఏంటి అని వసు సాడ్ ఫేస్ పెడుతుంది. ఆ సిచ్యుయేషన్ చేంజ్ చేద్దామని స్నేహ టాపిక్ మార్చేస్తుంది. దియా, యాక్చువల్గా నీకు చెప్పడం మర్చిపోయాను, నీ మ్యారేజ్కి 2 డేస్ ముందు శిరీష్ నా దగ్గరకు వచ్చాడు. నీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అందరి డీటెయిల్స్ కనుక్కున్నాడు. మరి నువ్వేం చెప్పావు? దియా ఇలా చెప్పినందుకు సారీ, కానీ మీ పేరెంట్స్ లేరు, చనిపోయారని చెప్పా. నువ్వు ఎక్కడ పుట్టావు, నీ ఎడ్యుకేషన్ ఎక్కడ, నీ ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా ఫేక్ క్రియేట్ చేసా. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ బట్టి తర్వాత శిరీష్ ఎక్కడికి వెళ్తాడో కూడా గెస్ చేసి వాళ్ళతో కూడా సేమ్ చెప్పించా అని చెప్తుంది. It's okay స్నేహ, పర్వాలేదు, బాగానే మేనేజ్ చేసావని దియా అంటుంది. వసు స్నేహతో ఇలా అంటుంది, స్నేహ నిన్ను ఒకటి అడగొచ్చా? నువ్వు ఎప్పుడైనా శిరీష్ని రిషి సార్ మేనేజర్లా కాకుండా కొంచెం క్లోజ్గా అబ్జర్వ్ చేసావా? I mean తనని ఒక అబ్బాయిలాగా చూసావా? ప్లీజ్ వసు, నువ్వేం అడుగుతున్నావో నాకు అర్థమైంది, ప్లీజ్ స్టాప్ it, నేను ఎప్పటికీ ఇలా సింగిల్గానే ఉండిపోతా అంటుంది.
ఒక రిలేషన్షిప్ బాగాలేదనేసి నెక్స్ట్ రిలేషన్షిప్ కూడా అలానే ఉంటుందని అనుకోకూడదు స్నేహ. నన్ను వసుని చూడు, మా ఇద్దరు లైఫ్లో కూడా సేమ్ అలానే జరిగింది. కానీ లైఫ్ అక్కడితో ఆగిపోయిందా? లేదు కదా, దాంతోపాటు మనము ముందుకు వెళ్ళాలి అని దియా అంటుంది. నాకు నిజంగానే స్నేహ సెటిల్ అయితే బాగుండు అనిపిస్తుంది. మా కోసం తను చాలా చేసింది, ఎస్పెషల్గా వసు కోసం తను చాలా సాక్రిఫైస్ చేసింది అని దియా మనసులో అనుకుంటుంది. నాకెందుకో శిరీష్కి నీ పైన ఫీలింగ్స్ ఉన్నాయి అనిపిస్తుంది. ఎందుకంటే మేమిద్దరం ఎప్పుడు మాట్లాడుకున్నా అందులో సగం డిస్కషన్ నీ గురించే ఉంటుంది. నీకేమేమి ఇష్టం, ఏమేమి ఇష్టం ఉండదు, నీ ఫ్యామిలీ గురించి అన్నీ అడుగుతాడు. తను నీ గురించి అంతలా ఆలోచిస్తున్నప్పుడు ఒక్క ఛాన్స్ ఇవ్వచ్చు కదా స్నేహ. ఎన్నాళ్ళని నీ ఫ్యామిలీ కోసం ఇలా కష్టపడుతూనే ఉంటావు? నువ్వెంత కష్టపడ్డా కూడా వాళ్ళు నీకు వాల్యూ ఇవ్వరు. నీ డబ్బే వాళ్ళకి కావాలి. వాళ్ళు నిన్ను ఒక ATM machine లాగా యూస్ చేసుకుంటున్నారు. అసలు నువ్వు ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఎంత కష్టపడుతున్నావు అన్నది కూడా పట్టించుకోరు. ఇదంతా వదిలేసి నీ లైఫ్ నువ్వు చూసుకో స్నేహ. ఇక నుంచైనా నీ లైఫ్ని ఎంజాయ్ చేయి, అలాంటి వాళ్ళ కోసం అసలు పట్టించుకోకు అని వసు అంటుంది. వసు నీకేమైంది, ఇవన్నీ నాకు ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అనేసి కొంచెం స్నేహ క్రాక్డ్ వాయిస్తో అంటుంది. ఎందుకంటే I'm really sorry for you Sneha. నా స్వార్థం కోసం నీ లైఫ్ని స్పాయిల్ చేశాను. I'm sorry for you destroying your life. వాళ్ళు నిన్ను జాబ్లోంచి తీసేస్తున్నప్పుడు నిన్ను సపోర్ట్ చేయడానికి కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఈవెన్ వాళ్ళు నీ వీసాని కూడా క్యాన్సిల్ చేసేసారు, అప్పుడు కూడా నీకు సపోర్ట్ చేయలేకపోయాను. ఇదంతా నా వల్లే జరిగింది. I'm really sorry Sneha. నా వల్లే నువ్వు ఆ రోహిత్ని కూడా మీట్ అయ్యావు. నీ లైఫ్లో ఇన్ని డిజాస్టర్స్, ఇన్ని ఫెయిల్యూర్స్ జరగడానికి కారణం నేనే అని వసు కళ్ళంట నీళ్ళు పెట్టుకుంటుంది. వసు, ఇక్కడ టాపిక్ సారీ గురించి కాదు, ఏదో మొదలెట్టి ఏదేదో మాట్లాడుతున్నావు శిరీష్ గురించి. ఇంకెప్పుడు మన మధ్య శిరీష్ టాపిక్ రాకూడదు, అర్థమవుతుందా అని చెప్పి స్నేహ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. దియా ఇంటికి వెళ్ళేసరికి 7 అయిపోతుంది. అప్పటికే రిలేటివ్స్, ఫ్యామిలీ, ఫ్రెండ్స్, నైబర్స్ అందరూ వస్తారు. అను అందరికీ దియాని ఇంట్రడ్యూస్ చేస్తుంది. వాళ్ళందరూ ఏదో ఏలియన్ని చూసినట్టు చూస్తారు దియాని. వాళ్ళంతా ఎందుకు అలా చూస్తున్నారో అర్థం కాదు. కంటి చూపుతోనే పోస్ట్ మార్టం చేసేసిలాగా చూస్తున్నారు. అను ఏమో సైగలు చేస్తూ ఉంటుంది. దియాకి ఆవిడ ఏమంటుందో అర్థం కాదు. సన్నీ నెమ్మదిగా దియా దగ్గరకు వచ్చి దియా చెవిలో చెప్తాడు, మామ్ వాళ్ళకి కాళ్ళకి దండం పెట్టుకోమని నీకు సైగ చేస్తుందని. ఓహ్, ఇదెలా మర్చిపోయాను, స్నేహ ఇది ఆల్రెడీ చెప్పింది నాతో అనుకుంటుంది. ఆ తర్వాత దియా వరుస పెట్టి అందరి కాళ్ళకి ఫాస్ట్ ఫాస్ట్గా దండం పెట్టేసుకుంటుంది. కొంచెం మంది ఆమెను చూసి స్మైల్ ఇస్తారు, కొంచెం మంది అయితే ఇగ్నోర్ చేసేస్తారు, అసలు పట్టించుకోరు. ఆ తర్వాత కొద్దిసేపటికి వాళ్ళందరూ వాళ్ళ డిస్కషన్లో మునిగిపోతారు. దియా మాత్రం సైలెంట్గా వాళ్ళ మధ్యలోనే నిల్చుని ఉంటుంది. తన గురించి అందరూ ఏదో పేర్లు పెట్టడం అలాగే ఇలాగా మాట్లాడుకుంటారు. అసలు ఈ మనుకి ఏమైంది, ఒక క్రిస్టియన్ అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాడు. ఇవన్నీ వింటూ దియాకి హెడ్ టు టాయ్స్ వరకు ఇంకా బ్లడ్ బాయిల్ అయిపోతుంది, కోపం వచ్చేస్తుంది. అను దియా దగ్గరకు వచ్చి నువ్వు కిచెన్లోకి వెళ్ళి ఏమైనా స్వీట్ చేసి తీసుకురా ఇప్పుడు అని చెప్తుంది. అసలుకి హిట్లర్ ఏమయ్యాడు, కనిపించనే లేదు, నాకు హెల్ప్ చేస్తానని చెప్పి సడన్గా మాయమైపోయారు, సచ్ ఏ చీటర్ అనుకుంటూ తన మొబైల్ తీసి పాయసం ఎలా చేయాలా అని మొబైల్లో సెర్చ్ చేస్తుంది. కానీ తనకేం అర్థం కాదు ఎలా స్టార్ట్ చేయాలన్నది, ఎన్ని వీడియోస్ చూసినా. కనీసం నాకు ఈ ఇండియన్ స్టవ్స్ ఎలా ఆన్ చేయాలో కూడా తెలీదు అనుకుంటూ తనకి ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది. మనుని ఫుల్గా తిట్టుకుంటూ ఉంటుంది. కిచెన్లో ఒక్క మెయిడ్ కూడా కనిపించరు. ఎవరి హెల్ప్ అయినా తీసుకుందాము అంటే చుట్టూ చూస్తుంది. అదొక ఫుట్బాల్ కోర్ట్లాగా చాలా పెద్ద కిచెన్ ఉంటుంది. ఏ గిన్నెలో వండాలో కూడా తెలియదు. అవన్నీ different different shapes, different different sizes ఉంటాయి. అప్పుడు దియాకి వాళ్ళ మామ్ గుర్తొస్తుంది. I miss you mom, నేను చూడాలనిపిస్తుంది అనేసి కిచెన్ ఐలాండ్ మీద కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఈలోపు మను వచ్చేస్తాడు. సారీ సారీ సారీ, ట్రాఫిక్లో స్ట్రక్ అయిపోయా, టైం ఎంతో లేనట్టుంది, ఏదైనా గిన్నె ఇవ్వి పాయసం చేస్తాను అంటాడు. ఆ మాటలు విని దియాకి సమ్మర్లో రెయిన్ వచ్చినంత ఆనందంగా అనిపిస్తుంది. దియా వెంటనే మను వైపు చూస్తుంది. మను స్టిల్ తన బ్లేజర్ సూట్లోనే ఉంటాడు. యాప్రాన్ తీసుకుని కట్టుకుంటూ ఉంటాడు. మీరు వంట చేస్తారా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. లేకపోతే ఎవరు చేస్తారు, త్వరగా ప్యాన్ ఇవ్వి అని అరుస్తాడు. అప్పుడు దియా వెంటనే ఒక పెద్ద బిర్యానీ గిన్నె ఉంటుంది కదా, ఒక 100 మెంబర్స్ చేసేది, అంత పెద్ద గిన్నె తెచ్చిస్తుంది. ఇప్పుడు నేను ఈ గిన్నెలో హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరికీ సరిపడా పాయసం చేయాలా ఏంటి, గో వెళ్ళి చిన్న గిన్నె తీసుకురా అంటాడు. చిన్న గిన్నె అనేసి మళ్ళీ వెతుకుతుంది. వెతికి కర్రీ తీసుకునే బౌల్ లాంటిది ఒకటి తీసుకొచ్చి ఇస్తుంది. అది చూసి మను కర్మరా బాబు అన్నట్టు కొట్టుకుంటాడు తల మీద. నువ్వు ఎప్పుడైనా కిచెన్ మొహం చూసావా? అయినా అనాల్సింది నిన్ను కాదు, మా అమ్మని అనాలి. ఎందుకు ఇన్ని సామాన్లు కొంటుందో అర్థం కాదు, ఇందులో సగానికి పైగా ఎప్పుడు యూస్ చేసింది కూడా చూడలేదు అనుకుంటూ నాక్ చేసుకుంటూ తనే గిన్నెలు ఏం కావాలో తీసుకుని వెతుక్కుని, అలాగే స్టోర్ రూమ్లో ఉన్న ఓపెన్ చేయని ప్యాకెట్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ సేమియా, పంచదార ఇవన్నీ తెచ్చుకుంటాడు బయటికి. తను అలా కుక్ చేస్తూ ఉంటే చాలా మ్యాన్లీగా అనిపిస్తుంది దియాకి. మను కుకింగ్ స్టైల్ చాలా ఇంప్రెసివ్గా అనిపిస్తుంది చూడ్డానికి. ఒక్కసారిగా గౌతమ్ గుర్తొస్తాడు. మను కాకుండా గౌతమ్ కూడా తన కోసం కుక్ చేసేవాడు. సడన్గా అలా ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోతుంది దియా. దియాకి ఇంట్లో ఎప్పుడు వాళ్ళ మమ్మీ లసంగా అని ఒక ఐటెం చేసి పెడుతూ ఉండేది. గౌతమ్కి అది ఎప్పుడు తెలియదు అని చెప్తాడు. సో తన కోసం అది ఎలా చేయాలా అని నేర్చుకుని చేసి గౌతమ్కి ఇస్తుంది టేస్ట్ చేయమనేసి. గౌతమ్ హాఫ్ అన్ అవర్ నుంచి దాని ముందర అలా కూర్చుని ఉంటాడు కానీ తినడు. గౌతమ్ ఏమైంది, ఎందుకు తినట్లేదు, నీకు నచ్చలేదా అని అడుగుతుంది. It's really wonderful Diya, కాకపోతే నేను ఈ ఫుడ్ ఎప్పుడూ తినలేదు. మా అమ్మ చేసే దానికన్నా కూడా కొంచెం డిఫరెంట్గా ఏదో ఆడ్గా అనిపిస్తుంది. నాకు నార్త్ ఇండియన్ ఫుడ్ కంటే సౌత్ ఇండియన్ ఫుడ్ అంటే చాలా ఇష్టం, మా అమ్మ చేసిన ఫుడ్ చాలా ఇష్టం అంటూ కొంచెం బలవంతంగా పెట్టుకుంటాడు నోట్లో ఇంకొక స్పూను. ఈలోపు వసు వస్తుంది. టైం అవుతుంది గాయస్ అంటూని.
లవ్ బర్డ్స్ ఇద్దరు ఏం చేస్తున్నారు అంటుంది. నథింగ్, దియా నా కోసం ఏదో స్పెషల్ చేసింది, దీని పేరు ఏదో చెప్పిందే లసంగా అని గౌతమ్ అంటాడు. రియల్లీ దియా చేసిందా? వా దియా కిచెన్లో కనీసం ఎప్పుడు అడుగు కూడా పెట్టలేదు, వంట చేసావా? అన్బిలీవబుల్, నీకేమైంది అంటూ గౌతమ్ కప్లో నుంచి ఒక స్పూన్ తన నోట్లో కూడా పెట్టుకుంటుంది వసు. అలా పెట్టుకోగానే వసు అలా ఉండిపోతుంది కదలకుండా 1 మినిట్ పాటు. కనీసం అది నమలదు మింగదు కూడాని. వసులో ఏ ఎక్స్ప్రెషన్ లేకపోయేసరికి గౌతమ్ ఇలా అంటాడు, I think మీకు ఈ టేస్ట్ బాగా అలవాటు అనుకుంటా, నాకు అలవాటు అవడానికి టైం పడుతుంది అంటాడు కొంచెం లైట్ స్మైల్ ఇచ్చి. అప్పుడు వసు వెంటనే నోట్లో ఉన్నది ఊసేసి ఇంకా గ్లాస్ ఫుల్ వాటర్ తీసేసుకుని తాగేస్తుంది ఆగకుండాని. దియా what is this, పాయిజనా? గౌతమ్ ముందు దాన్ని పక్కన పెట్టు, అది కంప్లీట్ డిజాస్టర్, ఇది టేస్ట్ అలవాటు అవడం కాదు. నీకు కనుక అది తినాలి అనిపిస్తే నాతో చెప్పాల్సింది, ఏదైనా మంచి రెస్టారెంట్కి తీసుకెళ్లేదాన్ని. Diya please for God sake ఇంకెప్పుడు ఇలాంటివి ట్రై చేయకు. అలాగే గౌతమ్ వాళ్ళ అమ్మగారి ముందర అస్సలు చేయకు, నెక్స్ట్ మూమెంట్ నిన్ను బెడ పట్టుకుని బయటకు గంటేస్తారు ఆవిడ వసు అంటుంది. దియాకి కోపం వచ్చేస్తుంది.
నాకు తెలుసు నాకు వంట చేయడం రాదు అనేసి, కానీ వసు అలా గౌతమ్ ముందు ఎందుకు చెప్పడం అదంతా అని మనసులో అనుకుని లోపలికి వెళ్ళిపోతుంది కోపం ఇచ్చినట్టు. తన యాప్రాన్ తీసి ఒక మూలన పడేస్తుంది. నిజంగా గౌతమ్ మీద వసు మీద చాలా కోపం వచ్చేస్తుంది.
గౌతమ్ ఫస్ట్ తిన్నప్పుడే చెప్పొచ్చు కదా, ఎందుకు దాచేశాడు అనుకుంటుంది. ఈలోపు తన నడుం చుట్టూరు రెండు హ్యాండ్స్ వచ్చి గట్టిగా పట్టుకుని బ్యాక్ సైడ్ నుంచి హక్ చేసుకుని ఉంటారు. దియా వెనక్కి తిరిగి చూస్తుంది. గౌతమ్
నాతో మాట్లాడకు అంటుంది. ఏమైంది, నా మీద కోపం వచ్చిందా? ఈ కుకింగ్ అది వదిలే దియా, ఎవరు చెప్పారు ప్రతి అమ్మాయి వంట చేయాలి అనేసి? అలాంటి రూల్ ఏం లేదు. ఈవెన్ నువ్వు నాకు ఎప్పుడు ఏది వండి పెట్టకపోయినా సరే నేను ఏ కంప్లైంట్ ఇవ్వను. ఇన్ఫ్యాక్ట్ నేనే నీకోసం తిరిగి వండుతా, అయినా మా ఇంట్లో నేనే మాస్టర్ చెఫ్ని తెలుసా అంటాడు.
దియా గౌతమ్ మాటలు విని కొంచెం కూల్ అవుతుంది. దియా హార్డ్గా హార్ష్గా ఉంటే గౌతమ్ సాఫ్ట్ అండ్ స్లో పీస్ఫుల్గా ఉంటాడు. ఆపోజిట్స్ అట్రాక్ట్స్ అంటారు కదా, అలాగా దియాకి గౌతమ్ మీద అట్రాక్షన్ కలుగుతుంది. తను గౌతమ్తో ఉంటుంటే చాలా హ్యాపీగా చాలా సెక్యూర్గా ఉన్నట్టు అనిపిస్తుంది. నన్ను ఎప్పటికీ వదిలిపెట్టనని ప్రామిస్ చేయ గౌతమ్ అంటుంది. గౌతమ్ దియాకి ప్రామిస్ చేయకుండా లైట్గా స్మైల్ ఇచ్చి బుగ్గ మీద కిస్ చేస్తాడు. నేను ఎప్పుడూ ఎవరికి ప్రామిస్ చేయను, నాకు ఊపిరి ఉన్నంత కాలం నా దగ్గర వాళ్ళకి నేను ఎంతవరకు చేయగలను అంతవరకు చేస్తాను. ఎస్పెషల్గా నిన్ను నాకు వీలైనంత హ్యాపీగా నిన్ను ఉంచేలా చూసుకుంటా అని చెప్పి దియాని హగ్ చేసుకుని తన ఫేస్ని దియా నెక్ మీద పెట్టుకుంటాడు.
దియా లైఫ్లో ఎప్పుడూ ఇలా ఎక్స్పెక్ట్ చేయదు ఒక ర్యాండమ్ అబ్బాయితో ప్రేమలో పడుతుందని. అప్పటికే తనకి ఒక ఫియాన్స్ కూడా ఉంటాడు.
అతను ఫ్యామిలీ వైజ్ చూసుకున్న, బ్యాక్గ్రౌండ్ వైజ్ చూసుకున్న అన్ని విధాలా దియాకి సరిపోతాడు. కానీ స్టిల్ ఎందుకో తెలియదు గౌతమ్కి అట్రాక్ట్ అవుతుంది, గౌతమ్ ప్రేమలో పడిపోతుంది. తన ఫియాన్సీ తనకి కరెక్ట్ కాదు, గౌతమే తనకి కరెక్ట్ అని ఫీల్ అవుతుంది. దియా ప్రపంచం చాలా పెద్దది, తను ఎప్పుడూ చిన్న చిన్న వాటి కోసం కలలు కనడం కూడా జరగదు.
కానీ ఒక మిడిల్ క్లాస్ కామన్ అబ్బాయితో లవ్లో పడతానని ఏనాడు కలగనలేదు తను.
తనని
లవ్ చేయడమే తన లైఫ్లో అన్నిటికంటే చేసిన పెద్ద మిస్టేక్. దియాకి చాలాసార్లు రియలైజేషన్ అనిపిస్తూ ఉంటుంది అనమాట, నేను చేస్తుంది తప్పు, తిన్ని లవ్ చేయకూడదు అనుకుంటూ ఉంటుంది. కానీ ఆ ఆలోచనలన్నీ పక్కన పెట్టేస్తుంది, ఎందుకంటే అంత డీప్గా madly in love with Gautam అనమాట. టు బీ ఫ్రాంక్, తను లవ్లో ఉన్నప్పుడు తనకి ఇంకా ఒక వండర్ల్యాండ్లో ఉన్నట్టు ఫీల్ అయిపోయేది. ఇంకెవ్వరి గురించి దేని గురించి కూడా ఆలోచించేది కాదు. దియా వండర్ల్యాండ్లోంచి బయటకు వచ్చేసరికి మొత్తం డ్యామేజ్ అంతా అప్పటికే జరిగిపోయి ఉంటుంది. దియా, ఈ ఇలాచి క్రష్ చే. దియా, దియా. ఆ వాయిస్ విని దియా సడన్గా ఉలిక్కి పడుతుంది. నా ఫ్లాష్ బ్యాక్లోంచి ఆలోచనలోంచి బయటకు వస్తుంది. కొంచెం టెన్షన్ పడుతూ ప్యానిక్గా మనుని చూస్తుంది.
ఏ ఊహాలోకాల్లో విహరిస్తున్నావు?
పాయసం చేయడం ఆల్మోస్ట్ అయిపోయింది, ముందు నువ్వు ఈ ఇలాచి క్రష్ చేయి అని అక్కడ పెట్టేసి పాయసాన్ని తిప్పుతూ ఉంటాడు మను. అవి పట్టుకుని దియా ఎక్కడ క్రష్ చేయాలా అని ప్లేస్ కోసం చూస్తూ ఉంటుంది.
మిక్సీ
కనిపిస్తుంది. చేతిలో ఉన్న 4 ఇలాచీలు చూసి అందులో గ్రైండ్ అవుతాయా అనుకుంటుంది. ఈలోపు మను దియాని చూస్తాడు. తన కన్ఫ్యూజన్ ఏంటో తెలుస్తుంది. What girl, నువ్వేమైనా ఫారెస్ట్ ఏరియా నుంచి వచ్చావా ఏంటి? ఇవే నా ట్రైబల్స్ కూడా తెలుసు వీటిని ఎలా క్రష్ చేయాలో అనేసి వేలిని మోటార్ పెస్టల్ వైపు చూపించి అందులో క్రష్ చేయంటాడు. దియా వాటిని అందులో వేసేసి నెమ్మదిగా కొడుతూ ఉంటుంది.
నువ్వు అది చూసి
how sweet of you, నీకు వాటి మీద ఏమైనా ఫీలింగ్స్ ఉన్నాయా ఏంటి? లేదు. ఏ అని అడుగుతుంది.
మరెందుకు
ఎందుకు అవేవో బాధపడతాయి అన్నట్టు అంత నెమ్మదిగా కొడుతున్నావు, వాటికి ఏమీ ప్రాణం ఉండదు, గట్టిగా కొట్టు అని చెప్పేసి మను దియా వెనక్కి వస్తాడు. వచ్చి ఒక చేత్తో మోటార్ ఫెస్టల్ని పట్టుకుని ఇంకో చేత్తో దియా చేయి మీద చేయి పెట్టి తను క్రష్ చేస్తూ ఉంటాడు. మను అలా దియా చేయి పట్టుకుని కార్డమామ్స్ని కొడుతూ ఉంటే ఆ ఎఫెక్ట్కి మను బాడీ ముందుకు వస్తూ ఉంటుంది, దియా బ్యాక్ సైడ్ టచ్ అవుతుంది. అలాగే మను బ్రీత్ కూడా దియా షోల్డర్ మీద పడుతూ ఉంటుంది. మను తన హ్యాండ్ పట్టుకునేసరికి దియాకి అంత దగ్గరగా ఉండేసరికి దియాకి చాలా అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది. కిచెన్ ఐలాండ్కి మను బాడీకి మధ్యలో దియా ఉండిపోతుంది, ఎటు కదలడానికి ఉండదు. నా పర్మిషన్ లేకుండా నా చెయ్యి ఎలా పట్టుకుంటాడు, నాకు తెలుసు ఇది ఎలా చేయాలో అనేసి తన చేతిని లాగేసుకుంటుంది మను చేతుల్లో నుంచి. అలాగే తన షోల్డర్తో మనుని కూడా వెనక్కి నెడుతుంది లైట్గా. మను కొంచెం దూరంగా వెళ్ళి తన ప్లేస్లోకి వెళ్ళి దియాని చూస్తాడు. మరి చెయ్యి అంటాడు. ఫైనల్గా పాయసం రెడీ చేసేస్తాడు. దియా ఒక స్పూన్ తీసుకుని నోట్లో పెట్టుకుంటుంది. ఎలా ఉంది అని అడుగుతాడు.
అది
నిజంగా చాలా డెలిషియస్ ఉంటుంది. దియా స్పూన్ నోట్లోంచి బయట తీయకుండానే రెండు థమ్స్ పైకెత్తి లైక్ సింబల్ చూపిస్తుంది. మను కూడా లైట్గా స్మైల్ ఇస్తాడు. అది చూసి మను ఎంత హ్యాపీగా ఉన్నాడో గెస్ చేస్తుంది దియా. మను గరిటతో ఆ పాయసాన్ని బౌల్లో చాలా జాగ్రత్తగా చాలా ప్యాషన్గా వేస్తూ ఉంటాడు. ఈవెన్ దియా మను పర్ఫెక్షన్ కోసం ఎన్నిసార్లు మాక్ చేసినా కానీ అది కూడా
చూడ్డానికి చాలా బాగుంటుంది మను అలా చేయడం, చాలా జాగ్రత్తగా అంతా పర్ఫెక్ట్గా చేసేసరికి. మను అలా చేయడం చూడడం కూడా చాలా వర్త్ వాచింగ్ అనిపిస్తుంది దియాకి. మీద కాజు కిస్మిస్ వేసి డెకరేషన్ చేస్తూ ఉంటాడు. అలాగే కార్డమమ్ పౌడర్ లైట్గా చల్లి. వావ్, మనుభూషణ్ పర్ఫెక్ట్ ఆర్కిటెక్టే కాదు, ఒక మంచి ప్రెజెంటర్ కూడా. I like this side of him అనుకుంటుంది. నువ్వు ఇవి తీసుకుని వెళ్ళి హాల్లో అందరికీ సర్వ్ చేయి, నేను ఈ లోపు మెయిన్ డోర్ నుంచి వస్తా అంటాడు. అవునా, మరి అప్పుడు మీరు కిచెన్లోకి ఎలా వచ్చారు అంటుంది. అఫ్ కోర్స్ కిటికీలోంచి వచ్చాను. ఎవరైనా నేను కిచెన్లోకి రావడం చూస్తే ఏమైనా ఉందా? మొత్తం ప్లాన్ అంతా స్పాయిల్ అయ్యేది. నా గురించి ఏం వరీ అవ్వకు, నువ్వు వెళ్ళి వీటిని సర్వ్ చేయి, ఈ లోపు నేను వచ్చేస్తా, ఆల్ the best అని చెప్పి తన వ్యాపారాన్ని ఇప్పేసి అక్కడ పడేసి కిటికీలో నుంచి బయటకు జంప్ చేసేస్తాడు. అది చూసి దియా నవ్వు ఆపుకోలేకపోతుంది. భూషణ్ గ్రూప్ సిఓఓ అలా తన సొంత ఇంటికి దొంగలా వచ్చి దొంగలా వెళ్ళడం, అందులోని ఎప్పుడు చూడు సీరియస్ ఫేస్ పెట్టుకునే హిట్లర్ అలా చేయడం దియాకి చాలా ఫన్నీగా అనిపిస్తుంది. అందరికీ పాయసం బాగా నచ్చుతుంది, బాగా పొగుడుతారు దియాని. అలాగే కొంచెం మనీ కూడా గిఫ్ట్స్ కింద ఇస్తారనమాట. పెద్దవాళ్ళు ముసలాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అలా ఇస్తూ ఉంటారు. సో దియా అది యాక్సెప్ట్ చేస్తుంది. దియాని పొగుడుతూ ఉంటే నేనే చేశాను అన్నట్టుగా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటాడు మను దియాకి. గెస్ట్స్ అందరూ కూడా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత నైట్ అయిపోతుంది. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర డిన్నర్ చేస్తూ ఉంటారు. కిడ్స్ ఇద్దరు వస్తారు. వాళ్ళకి పాయసం పెట్టిస్తుంది వాళ్ళ నానమ్మ. ఆ దెయ్యం చేసింది మాకేం వద్దు అని గట్టిగా అరుస్తుంది. అందరూ కూడా స్టన్ అయిపోతారు. మను లేడు కదా అనేసి దియ్య కొంచెం రిలీఫ్ ఫీల్ అవుద్ది. ఆ తర్వాత పింకీ అన్ని చేయి పట్టుకుని వాళ్ళ రూమ్కి పరిగెడుతూ ఉంటే అక్కడ మనుని చూస్తుంది స్టెప్స్ దగ్గర దియ్య. కానీ మనుని చూసేసరికి కొంచెం నవ్వు వస్తుంది, ఒక పక్కనేమో కొంచెం సాడ్గా కూడా అనిపిస్తుంది. నవ్వు ఎందుకు వస్తుందంటే రిలేటివ్స్ అందరూ ఆ పాయసం తింటూ దియాని పొగుడుతూ ఉంటే కొంచెం బిల్డప్ లుక్స్ ఇస్తూ ఉంటాడు కదా, దానికోసం నవ్వు వస్తుంది. తను ఓన్ కిడ్సే తను చేసిన పాయసం తినలేదు అన్నట్టుగా. కొంచెం సాడ్గా ఎందుకు అనిపిస్తుంది అంటే మను ఫస్ట్ టైం చాలా కేరింగ్గా జాగ్రత్తగా చేసిన పాయసాన్ని ఆ పిల్లలు మిస్ అయ్యారు. వాళ్ళు డాట్ చేసిందని తెలియక పాపం వాళ్ళు తినలేదు. వాళ్ళు కూడా అది తిని బాగుంది పాయసం అని చెప్తే ఖచ్చితంగా మను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు. సచ్ అన్లక్కీ మ్యాన్ అనుకుంటుంది, జాలి పడుతుంది కొంచెం మను మీద. ఆ తర్వాత ఆ డ్రామా అంతా అయిపోయిన తర్వాత దియా వాళ్ళ రూమ్లోకి వెళ్తుంటే స్టడీ రూమ్లో మను ఒక బుక్ పట్టుకుని కూర్చుని ఉంటాడు. కానీ కాన్సన్ట్రేషన్ దాని మీద ఉండదు, ఏదో థింక్ చేస్తూ ఉంటాడు. బహుశా నన్ను మ్యారేజ్ చేసుకుని తప్పు పని చేశానేమో అని ఆలోచిస్తున్నాడేమో అనేసి అనుకుంటుంది. తను డిస్టర్బ్ చేయదు. ఇంకా అక్కడ నుంచి వెళ్తుంటే కిడ్స్ రూమ్లో కూడా లైట్స్ వేసి ఉంటాయి. ఇంకా నిద్రపోలేదా అనేసి డోర్ దగ్గర నుంచి చూస్తుంది. బన్నీని హెడ్ వరకు కప్పేసుకుని పడుకుని ఉంటాడు. పింకీ మాత్రం షీట్స్ మీద ఏదో స్క్రిబుల్ చేస్తూ ఉంటుంది అన్ని కలర్స్ తోటి. కలర్స్ అన్ని వేస్ట్ చేస్తూ ఉంటుంది. స్పాయిల్ బ్రాట్స్ అనుకుంటుంది. వాళ్ళని నేను అంటున్నానా, వాళ్ళకన్నా నేను పెద్ద స్పాయిల్ బ్రాట్ అనుకుంటుంది. మళ్ళీ మీరు ఇందాక డైనింగ్ టేబుల్ దగ్గర చేసింది చాలా తప్పు, మంచి పిల్లలు ఎప్పుడూ అలా చేయరు అంటుంది. మేము మంచి పిల్లలు ఏం కాదు, మేము చాలా బ్యాడ్. అయినా నువ్వెవరు చెప్పడానికి, మా ఇంట్లో మేము ఎలా అయినా ఉంటాం, మాకు నచ్చింది చేస్తాం, నీకు కానీ నచ్చకపోతే ఇంట్లోంచి వెళ్ళిపో. OMG, వీళ్ళు చూడ్డానికి చిన్నపిల్లలే కానీ ఆ అగ్రెషన్ ఏంటి, ఆ కోపం ఏంటి, సేమ్ వాళ్ళ డాడీ పోలికలే వచ్చినట్టున్నాయి. ఈ ఇల్లు నాది కాకపోయి ఉండొచ్చు, కానీ మీరు వేస్ట్ చేసిన ఫుడ్ మీ డాడీ కష్టార్జితం, ఆయన కష్టపడితే వచ్చిన ఫుడ్ అది. అలాంటి దాన్ని మీరు టేబుల్ మీద నుంచి తోసేసి నేలపాలు చేస్తారు, తప్పు కదా. లేదు మేము ఫుడ్ని అలాగే పాడేస్తాము అన్నారో వెళ్ళి సంపాదించి అప్పుడు కొనుక్కుని తెచ్చుకుని అప్పుడు పడేయండి, అంతేగాని వేరే వాళ్ళు కష్టపడితే వచ్చిన ఫుడ్ని అలా వేస్ట్ చేయడానికి వీల్లేదు.
లేదు.
క్లాస్ పీకుతుంది దియా, ఎందుకంటే వాళ్ళతో మంచిగా ఉంటే వాళ్ళ దారిలోకి రారని అర్థమవుతుంది. వాళ్ళని భయపెట్టి తన దారిలోకి తెచ్చుకోవాలని చూస్తుంది. మీరు కనుక నాతో మంచిగా ఉంటే నేను కూడా మీతో మంచిగా ఉంటాను. నేనేం మీ దగ్గర మంచిగా ఉండడానికి నటించడానికి ఏం రాలేదు. అయినా నాకేంటి అవసరం, మీరు నాతో మంచిగా ఉంటే నేను మీతో మంచిగా ఉంటాను, లేదు మీరు నాతో చెడ్డగా ఉంటే నేను కూడా మీతో అలానే ఉంటాను. మీరు బ్యాడ్గా బిహేవ్ చేస్తే ఖచ్చితంగా మిమ్మల్ని హాస్టల్కి పంపించేస్తాను, అర్థమవుతుందా?
నాతో జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా బిహేవ్ చేయండి,
అండర్స్టూడ్ అంటుంది. పిల్లలిద్దరూ కూడా ఏ మూమెంట్లో అయినా ఏడ్చేసేలా ఉంటారు. పాపం వాళ్ళని భయపెడతాం అన్నది కాదు, దియా ఏదో ట్రిక్ యూస్ చేస్తుంది. పింకీ నెమ్మదిగా బెడ్ దిగొచ్చి నెమ్మదిగా దియా వైపు నడుచుకుంటూ వచ్చి ఒక్కసారిగా డోర్ని క్లోజ్ చేసేస్తుంది మొహం మీదే.
ఆ సౌండ్కి దియా ఒక్కసారిగా ఉలిక్కిపడి భయపడుతుంది.
ఆ తర్వాత దియా తన రూమ్లోకి వెళ్ళిపోయి నిద్రపోదాం అనుకుంటుంది, కానీ అస్సలు నిద్ర పట్టదు. చాలా డిస్టర్బింగ్గా అనిపిస్తుంది. బెడ్ మీద అటు ఇటు దొల్లుతూ ఉంటుంది. తెల్లవారుజామున 3 అవుతుంది, అయినా సరే నిద్ర పట్టదు. మను కూడా స్టడీ రూమ్లో నుంచి వాళ్ళ రూమ్లోకి రాడు. రాత్రి జరిగింది ఇంట్లో వాళ్ళందరికీ కామనే అనుకుంటా. పిల్లలు అలా బిహేవ్ చేస్తుంటే ఒక్కరు కూడా ఆశ్చర్యపోలేదు. ఆ తర్వాత కనీసం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడింది కూడా ఎవరూ లేరు. ఓ గాడ్, నేను ఎక్కడికొచ్చి ఇరుక్కున్నాను? నేను యూఎస్ఏలో వాటన్నిటి నుంచి తప్పించుకుని వచ్చి ఇక్కడ ల్యాండ్ అయ్యానా? అక్కడ మనుషులు, అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ కన్నా ఈ ఇంట్లో వీళ్ళ ప్రాబ్లమ్స్, ఈ మనుషులు, వీళ్ళు ఇంకా కన్ఫ్యూజింగ్గా ఉన్నారు. ఇక్కడంతా చాలా మెస్సీగా, అంతా గందరగోళంగా అనిపిస్తుంది. అసలు నాకు ఈ ఫ్యామిలీకి సంబంధం ఏంటి? ఎక్కడో యూఎస్ఏలో ఉండాల్సిన నేను ఈ ఫ్యామిలీలోకి ఎందుకు వచ్చాను? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడితో ఈ ఎపిసోడ్ అయిపోయింది. అలాగే మను దియా టాపిక్ కూడా కొంచెం వరకు అయింది. నెక్స్ట్ ఎపిసోడ్లో రిషి వసుది స్టార్ట్ అవుతుంది. మీరు కన్ఫ్యూజింగ్గా ఫీల్ అవ్వచ్చు, మను వాళ్ళు నార్త్ ఇండియన్ రసోయికా రసం అనేసి ఎందుకు చెప్పాను. మీకు ఆల్రెడీ ముందే చెప్పాను, మంజు లవ్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల ఇంట్లోంచి బయటకు పంపించేస్తారు అనేసి. అను ఒక నార్త్ ఇండియన్ అమ్మాయి మంజు పెళ్లి చేసుకునేసరికి. సో అనుభూషణ్ ఇంకా వాళ్ళ నార్త్ ఇండియన్ ట్రెడిషన్ని ఫాలో అవుతూనే ఉంటుంది, సౌత్ ఇండియన్ మ్యారేజ్ చేసుకున్నా కూడా.
ఇంకో విషయం ఏంటంటే దియా వాళ్ళ డాడ్ అమెరికన్, వాళ్ళ మామ వచ్చేసి ఇండియన్. వాళ్ళది కూడా లవ్ మ్యారేజే, ఇంటర్నేషనల్ మ్యారేజ్. దియా ఫ్యామిలీ కూడా సూపర్ రిచ్ రిచ్ అనమాట. రియల్గా చెప్పాలి అంటే హెగ్డే వాళ్ళకన్నా కూడా దియా వాళ్ళు ఇంకా సూపర్ రిచ్. పాపం దియా వాళ్ళ డాడీకి దియా ఇండియాలో ఉందని తెలిసి దియాని తీసుకెళ్లే టైంకి ఇంకా మను ఇంకా హెడ్ ఓవర్ హీల్స్ ఫుల్ లవ్లో ఉంటాడు దియాతోటి. అసలుకే దియా వాళ్ళ డాడు ఈ భూషణ్ ఫ్యామిలీ కన్నా సూపర్ రిచ్ కాబట్టి మను తన దియాని ఎలా తన దగ్గరకు ఉంచుకోగలడో, ఎలా తన మామగారిని కన్విన్స్ చేసుకుంటాడో, అలాగే దియా కూడా తన ప్రేమలో పడేలా ఎలా చేస్తాడో, ఇలా మను దియా లైఫ్లో చాలా ఉంటాయి. ఇది చాలా లాంగ్ రన్ స్టోరీ అని ముందరే చెప్పాను. అలాగే రిషి వసులు నెక్స్ట్ ఎపిసోడ్లో ఒక సర్ప్రైజ్ ఉంది. I mean surprise అంటే మీకు కాదు, వసుకి. మీకు ఆల్రెడీ చెప్పాను రిషి వసు కోసం చాలా చేస్తాడు అనేసి. ఇప్పటి వరకు ఏమేమి చూశారు? పేపర్ మీద ఫుల్ వసుధార నేమ్తో నింపేయడం చూశారు. అలాగే పాస్వర్డ్ కూడా వసుధార అని పెట్టాడు. ఇంకోటి ఏంటంటే రేర్ డైమండ్స్ చాలా ఎక్కడ దొరకవు, అవి రేర్గా దొరుకుతాయి. అలాంటి ఎక్స్పెన్సివ్ డైమండ్స్తో ఒక నెక్లెస్ పెండెంట్ చేపించాడు. ఇవన్నీ కూడా వసుధారకు తెలుసు, పాపం తన గురించి అనుకుంటుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకొకటి చేస్తాడు వసు కోసం రిషి. అది చూసి ఇంకా మన బంగారం ఫుల్ ఫ్లాట్ అయిపోతుంది. పాపం రిషి ఈసారి ఫేక్ వసుధార కోసం ఏం చేస్తాడో, అది చూసి తన కోసమని వసు ఫీల్ అయిపోయి ఎలా ఫ్లాట్ అయిపోతుందో ఇదంతా కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాము. Okay, thank you for listening. Please like, share, subscribe. Thank you. Bye bye.